Welcome to our channel. నేను మీ జాకిర్ హుసేన్. Vundavalli Aruna Kumar గత పది సంవత్సరాలుగా రాజకీయాలకి దూరంగా అయితే ఉన్నారు. రీసెంట్ గా ఆయన ఒక పార్టీలోకి చేరబోతున్నట్టు వార్తలు అయితే వస్తున్నాయి. సో ఏ పార్టీలోకి ఎందుకు వెళ్తున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. నమస్తే మేడం.
నమస్తే మా.
మేడం చెప్పండి, గత పది సంవత్సరాలుగా చూసుకుంటే రాజకీయాలకి చాలా దూరంగా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ పొలిటికల్ ఎంట్రీ ఇవ్వబోతున్నట్టు వార్తలు అయితే వస్తున్నాయి. సో ఏ పార్టీలోకి వెళ్ళబోతున్నారు అంటారు, ఏం చెప్తారు దీని గురించి?
అంటే ఇప్పుడు మీకు వీళ్ళు ఎందుకు ఫస్ట్ పార్టీ మారుతారు? మీరు అన్నట్టుగా రెండు వేల పద్నాలుగు విభజన తర్వాత ఆయన రాజకీయాలకి దూరంగా ఉన్నారు.
Yes
అంటే ఆయన విభజనను వ్యతిరేకించారు. సో దాంతో కాంగ్రెస్ పార్టీ ఆయన సస్పెండ్ చేసింది పార్టీ నుంచి.
okay
ఆ తర్వాత ఆయన అంశాల వారీగా స్ప స్పందిస్తూ వస్తున్నారు ఆయన. తర్వాత జగన్మోహన్ రెడ్డికి చాలా, అంటే ఆయన అప్పట్లోనే మద్దతు పలికాడు ఆయన. ఇటీవలి కాలంలో ఆయన కొంచెం తక్కువగా స్పందిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి మీద, విమర్శలు అయితే పెద్దగా చేయట్లేదు. అయితే పోలవరం ఇలాంటి విషయాల్లో ఆయన సలహాలు అయితే ఇస్తున్నారు. సో ఉండవల్లి అరుణ్ కుమార్ ఏ పార్టీలోకి వెళ్తారు అంటే ఇప్పుడు ఆప్షన్ ఉన్నది ఆయనకి YCp నే.
yes
ఎందుకంటే ఆయన బీజేపీ అంటే ఆయన పడదు.
yes
సరే, తెలుగుదేశంలోకి రాలేడు ఆయన. శైలజానాథ్ నిన్ననే కదా YCp లోకి వెళ్ళారు. అయితే శైలజానాథ్ ఏదో డబ్బులు ఆశించి మాత్రం వెళ్ళలేదని మనం చెప్పుకోవచ్చు, ఎందుకంటే అతనికి మంచి పేరు ఉంది.
ఓకే
కాకపోతే మరి ఏదైనా పదవి ఆశించి వెళ్ళారా, ఏ రకంగా హామీ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి అనేది తేలాలి. ఇక ఉండవల్లి అరుణ్ కుమార్ గారి విషయానికి వస్తే ఇప్పుడు ఆయన కొత్తగా YCp లోకి వచ్చి ఏం చేస్తారు అంటే జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు పార్టీ అనేది ఉందా లేదా అనే ఒక సందేహం వస్తుంది YCp.
yes madam.
ఎందుకంటే ఆయన మొన్న వచ్చాడు, రెండు రోజులు ఏదో ప్రెస్ మీట్ పెట్టారు, పారిపోయాడు యలహంకకి. అసలు ఇప్పుడు ఆయనతో పాటు ఉంటున్న వాళ్ళల్లో ఆల్రెడీ ముగ్గురు ఎంపీలు వెళ్ళిపోయారు, మన విజయసాయి రెడ్డి వెళ్ళిపోయారు, ఆయన అంతటా ఆయనే ఇంకా ఒకరో ఒకటిన్నరో వెళ్ళిపోతారని అంటున్నారు.
అవును,
అంటే పార్టీలో ఎవరు ఉండకుండా వెళ్ళిపోతే నెక్స్ట్ పార్టీ గతి ఏంటి, నెక్స్ట్ పార్టీ గతి ఏంటి, పార్టీ ఏమవుతుంది? ఇప్పుడు పార్టీని పుంజుకునేలా చేయాలి అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా స్కాముల్లో ఉన్నారు కదా. ఆల్మోస్ట్ ఆయన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా స్కామ్, అందరి మీద కేసులు ఉన్నాయి, స్కాములు ఉన్నాయి.
అందరి మీద కేసులు కూడా ఉన్నాయి.
ఎవరికి వాళ్ళు ఇప్పుడు కొంతమంది జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవాళ చూస్తే ఇవాళ రజనీ కూడా బెదిరించింది, చూసారో లేదో, రజనీ ఏదో అధికారులను బెదిరించింది ఆవిడ.
ఎస్ మేడం, అవును అవును.
అంటే ఇలా ఎవరికి వాళ్ళు ఇలా ఉన్నప్పుడు ఇప్పుడు పార్టీని కాపాడుకుందాం అనుకుంటున్నాడు ఆయన. అంటే ఇంకా నాలుగు సంవత్సరాలే లేకపోతే నాలుగున్నర సంవత్సరాలే కళ్ళు మూసుకుంటే ఈ పార్టీ వెళ్ళిపోతుంది. మొన్న కూడా చెప్పాడు కదా టూ పాయింట్ ఓ అన్నాడు కదా, నేను టూ పాయింట్ ఓ ఇప్పుడు, సో మనం మళ్ళీ ముప్పై ఏళ్ళు నేను ముఖ్యమంత్రిగా ఉంటాను అంటూ ఆయన మొన్న పార్టీ వాళ్ళకి చెప్పాడు. పార్టీ వాళ్ళకంటే కంటే కూడా కార్పొరేటర్లకు చెప్పాడు ఆయన.
Yes madam.
So ప్రజలకు ఏదో వివరించాడు ఆయన. సో అందులో భాగంగా ఈయన ఈ కాంగ్రెస్లో ఉన్న సీనియర్స్ అందరినీ తీసుకుంటున్నారా? ఇప్పుడు మనకు వచ్చిన వార్త ఏంటంటే ఉండవల్లి అరుణ్ కుమార్ YCp లో చేరతారు?
Okay.
ఇప్పుడు YCp లో చేరటం వల్ల YCp కి పెద్దగా వచ్చేది ఏంటి మనకు అర్థం కావట్లే. Vundavalli రావడం వల్ల YCp కి ఏం కలిసి వస్తుంది? ఇప్పుడు శైలజానాథ్ వచ్చారు. ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్ సిద్ధాంతాలతో ఇంతకాలం ఉండి, ఎందుకంటే ఉండవల్లి అరుణ్ కుమార్ అనేవాడు చాలా వైఎస్ రాజశేఖర రెడ్డికి చాలా సన్నిహితుడు. ఆయన రైట్ హ్యాండ్, చాలా ఇష్టం ఆయనకి రాజశేఖర రెడ్డి అంటే.
Yes madam, right hand అప్పుడు. అవును.
రాజశేఖర రెడ్డి మరణాన్ని చాలా మంది జీర్ణించుకోలేకపోయారు, ఇవన్నీ మనకు తెలుసు. మరి ఇప్పుడు ఏ సిద్ధాంతాల కోసం ఆయన YCp లోకి వస్తారు అంటే, ఇప్పుడు రాజశేఖర రెడ్డి పంధా వేరు, ఈయన రాజశేఖర రెడ్డి కొడుకే కాని పేరుకి రాజశేఖర రెడ్డి లక్షణాలు ఏవి కూడా ఒకటి కూడా లేవు అతనికి.
Yes madam.
మరి అలాంటప్పుడు మీరు రాజశేఖర రెడ్డి లాంటి ఒక రాజకీయ నాయకుడి దగ్గర పనిచేసి మీరు ఏం ఆశించి ఇవాళ YCp లోకి వస్తారు కదా?
Yes madam, అవును.
అదే అసలు అర్థం లేని పని. నన్ను అడిగితే ఆయన ఇప్పుడు YCp లోకి రావటం వల్ల అటు ఎవరు జగన్మోహన్ రెడ్డికి కానీ ఇటు ఉండవల్లికి కానీ కలిసి వచ్చేది నాకైతే కనిపించట్లేదు,
ఓకే, ఒకవేళ జనసేన పార్టీలోకి వెళ్ళే ఛాన్స్లు ఏమన్నా ఉంటాయి అంటారా?
అస్సలు అవకాశం లేదు.
అస్సలు అవకాశం లేదంటారా?
ఆయన అసలు ఫస్ట్ నుంచి కూడా వీళ్ళందరికీ వ్యతిరేకం కదా, ఆయన రాలేడు. అట్లా కూడా ఆయన పవన్ కళ్యాణ్ కూడా తీసుకోడు. ఎందుకంటే ఉండవల్లి అరుణ్ కుమార్ ఏ రకంగా వ్యాఖ్యానాలు చేశాడో అందరికీ తెలుసు.
ఓకే, అంటే మరి YCp లో ఉన్న వాళ్ళే బయటకు వచ్చేస్తుంటే కొత్తగా వెళ్ళి ఏం చేస్తారండి?
నేను అనేది అదే, ఇప్పుడు వీళ్ళు సీనియర్స్ అని తీసుకున్నందువల్ల అతనికి కలిసి వచ్చేది ఏంటి?
ఓకే.
ఏమీ లేదు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి కలిసి వచ్చేది లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఈ మద్యం స్కామ్లో ఇప్పుడు సుబ్బారాయుడు వేశారు సిట్టు వేసి. ఇప్పుడు ఆ సిట్టు కనుక తేల్చిందంటే సుబ్బారాయుడు మీద మొన్న ఎగిరాడు కదా, నీ బట్టలు కూడా తీసి కొడతామని వీళ్ళందరూ కూడా మాట్లాడారు కదా.
Yes madam.
తిరుపతి వెళ్ళినప్పుడు కూడా సుబ్బారాయుడిని బెదిరించాడు ఆయన. సో ఇప్పుడు సుబ్బారాయుడు వీళ్ళ తాట తీస్తాడా, సుబ్బారాయుడు తాట వాళ్ళు తీస్తారా అనేది సిట్టు ఆయన ఆయన నియమించింది కాబట్టి సిట్టుకి అధిపతి కింద మనకి త్వరలో తేలుతుంది. ఏది ఏమైనానండి, ఇప్పుడు ఆయన కొత్తగా వీళ్ళని తీసుకున్నందువల్ల పార్టీ ఏమీ బలోపేతం అవ్వదు. ఇంకా తూర్పుగోదావరి నుంచి, కర్నూలు నుంచి, అనంతపురం నుంచి ఇంకా తీసుకుంటారని తెలుస్తోంది.
Yes.
వాళ్ళు కూడా అంటే కాంగ్రెస్ నాయకులు వస్తారు అని. మరి దానివల్ల ఏం కొత్తగా ఒనగూడుతుందో పార్టీకి మనకు తెలియదు. ఇప్పుడేం పార్టీ ఇప్పుడు సడన్ గా పుంజుకుంటుందా? ఇప్పుడు కార్యకర్తలు ఫస్ట్ బలం అండి ఏ పార్టీకైనా.
Okay.
కానీ కార్యకర్తలు ఆయన పట్టించుకున్నదే లేదు. అందుకే కదా మొన్న ఏమన్నాడు, నేను ఈసారి వచ్చేది ముఖ్యమంత్రిగా వస్తే ప్రజల కోసం కాదు, నేను కార్యకర్తల కోసం వస్తాను అని ఆయనకి ఆయనే ఉన్న విషయాన్ని చెప్పుకున్నాడు. అంటే ఇంతకాలం నేను కార్యకర్తలు పట్టించుకోలేదు సుమా, నేను ఇప్పుడు వస్తే కనుకైతే కార్యకర్తలనే పట్టించుకుంటాను, ప్రజల్ని పట్టించుకోను అన్నాడు. అంటే బటన్లు నొక్కను, సంక్షేమ పథకాలు ఇవ్వను అని చెప్తున్నాడు. ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇస్తానని ఎంత తిన్నాడో మనకు తెలుసు, ఎంత అప్పులు చేశాడో తెలుసు, రాష్ట్రాన్ని ఏ రకంగా ముంచాడు.
Yes madam,
ఈ రోజు ఈ ప్రభుత్వంలో అంటే గత ప్రభుత్వంలో YCp ప్రభుత్వంలో ఒక్కొక్కళ్ళు ఎంతెంత స్కాములు చేశారు. ఇందాక పెద్దిరెడ్డి స్కామ్ మళ్ళీ ఇంకోటి బయటకు వచ్చింది.
అవును.
సో ఇవన్నీ మనం చూసుకున్నప్పుడు ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఇలాంటి స్కాముల దాంట్లోకి మరి Vundavalli వస్తాడా ఈ ఇలాంటి పార్టీలోకి వస్తే కనుక అయితే ఆయనకున్న క్రెడిబిలిటీ కొద్దో గొప్ప ఉంటే అది కూడా పోతుంది కదా. ఇప్పుడు మళ్ళా నెక్స్ట్ ఒకవేళ అంటే జగన్మోహన్ రెడ్డి కలలు కన్నట్టు నిజంగా ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేదు, కానీ ముఖ్యమంత్రి అవుతాడనుకుని వచ్చినా కూడా నాలుగున్నర సంవత్సరాలు ఆయన ఈ పార్టీలో ఏం చేస్తాడు, ఈ పార్టీలో ఉండడం వల్ల ఉండవల్లి అరుణ్ కుమార్కి వచ్చే ఎక్స్ట్రా ఇది ఏంటి అనేది ఒక సందేహం, అంతే కదా.
Okay yes madam, అవును.
సో కాబట్టి ఇవాళ ఒకవేళ Vundavalli కనుక ఇలాంటి నిర్ణయం తీసుకుంటే దానివల్ల నష్టపోయేది Vundavalli. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ కలిసి వచ్చేది లేదు, ఆల్రెడీ పోగొట్టుకున్నాడు అన్ని కూడా.
ఎస్ మేడం, అవును.
సో అది అందుకని మనం ఏ రకంగా తీసుకున్నా కూడా ఇప్పుడు శైలజానాథ్ ఎందుకు వెళ్ళారో మనకు అర్థం కావట్లే. అతను ఒక రకంగా తప్పు చేశారా అంటే అతనికి కొంత మంచి పేరు ఉంది శైలజానాథ్కి చెప్పాలంటే.
అయితే మేడం ఇప్పుడు YCp మీద ఎంత నెగిటివ్ నెగిటివిటీ వస్తున్నప్పటికీ కూడా ఎందుకని అంత ఇంట్రెస్ట్ చూపించారంటారు?
ఎవరు శైలజానాథ, Vundavalli గారా?
ఆహా, ఈ Vundavalli Undavalli
ఇది మరి అదే నేను చెప్తున్నా, ఇప్పుడు నెగిటివిటీ ఉంది కాబట్టి అంటే ఇతను చూపించారా లేదు, ఇది స్పెక్యులేషన్ అనేది తేలాలి.
okay
ఒకవేళ జగన్మోహన్ రెడ్డి తన పార్టీని బలోపేతం చేసుకోవటం కోసం ఆయన ఊరికే ఇట్లా ఫీలర్స్ వదులుతున్నాడా, అగో నేను ఆ సీనియర్ని తీసుకుంటున్నాను, ఈ సీనియర్ని తీసుకుంటున్నాను అంటే వెళ్ళిపోదాం అనుకున్న వాళ్ళు పార్టీలో ఉంటారనే ఒక భ్రమలో ఆయన ఈ రకంగా చేస్తున్నాడా అనేది ఆలోచించాలి.
okay okay madam, thank you.
Thank you.